వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల్లో చలి పంజా కొనసాగుతుంది. తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చలి తీవ్రతతో వణికిపోతున్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా అరకు, పాడేరు పరిసర ప్రాంతాల్లో దాదాపు పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు, అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో దాదాపు పన్నెండు డిగ్రీలు, పదమూడు డిగ్రీల వరకు అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉదయం ఏడు ఎనిమిది అయినా కానీ చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో ప్రజలందరూ కూడా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న ఎనిమిది రోజులు కూడా తీవ్రమైన చలిగాలులు అలాగే మంచు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉదయం సమయంలో అయితే ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు అలాగే ముఖ్యంగా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. బయటకు వెళ్ళే సందర్భంలో ముఖ్యంగా మనం చూసుకుంటే మంకీ క్యాప్ లాంటివి కానీ స్వెటర్లు కానీ వేసుకుంటే ముఖ్యంగా ఆరోగ్యం నుంచి పూర్తిగా కూడా సంరక్షించుకుని అనారోగ్య పాలవకుండా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా రాయలసీమ జిల్లాలో ఉదయం సమయంలో పొగమంచు ఎక్కువగా అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో అత్యల్ అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అలాగే నెల్లూరు జిల్లా కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలు, ఈ జిల్లాల్లో పూర్తిగా కూడా ఉదయం సమయంలో మంచు తీవ్రత అయితే ఎక్కువగా ఉండి ఉదయం ఏడు ఎనిమిది అయినా కానీ పూర్తిగా కూడా పల్లెల్లో అయితే ప సూర్యుడు జాడ కనిపించట్లేదు. ఎక్కడ చూసినా చాలా ప్రాంతాల్లో మంచు తీవ్రత అయితే కొనసాగుతుంది, మంచు అయితే కమ్మేసుకుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం ఈ జిల్లాల్లో కూడా ఎనిమిది డిగ్రీల నుండి పద్నాలుగు డిగ్రీల మధ్యలో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా అరకు కానీ, మారేడుమిల్లి కానీ, లంబసింగ్ పరిసర ప్రాంతాలు, రంపచోడవరం ఏజెన్సీల్లో అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో దాదాపు పదిహేను డిగ్రీల వరకు నమోదవుతుంది అత్యల్పమైన ఉష్ణోగ్రతలు. ఉదయం సమయంలో తెల్లవారుజామున సమయంలో హైదరాబాదులో చలి తీవ్రత అయితే ముఖ్యంగా వణికిస్తుంది. ఇక ఆదిలాబాద్ కానీ, ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, అలాగే ఖమ్మం జిల్లాలో కూడా, నల్గొండ జిల్లాలో కూడా తీవ్రమైన చలిగాలులు, చలి తీవ్రత అయితే కొనసాగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా చాలా చోట్ల చలి పంజా ప్రజెంట్ కూడా కొనసాగుతుంది. రానున్న ఎనిమిది రోజులు కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమలో రానున్న రోజుల్లో దాదాపు అత్యల్పమైన ఉష్ణోగ్రతలు అంటే పదిహేను డిగ్రీల కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యి ఉదయం సమయంలో చాలా చాలా ఎక్కువగా చలిగాలులు ఉండే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన అరకు, పాడేరు ప్రాంతాల్లో దాదాపు ఎనిమిది డిగ్రీలు ఐదు డిగ్రీల వరకు కూడా చేరుకునే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా దాదాపు పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు, హైదరాబాద్ ప్రాంతంలో కూడా పదిహేను పన్ ఐదు మధ్యలో ఐదు డిగ్రీల మధ్యలో అత్య అత్యల్పమైన ఉష్ణోగ్రతలు, అంటే దాదాపు పదిహేను డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు ఉదయం సమయంలో నమోదయ్యి భారీ చలిగాలుని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకుని బయటకు వెళ్ళే సమయంలో ఉదయం సమయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కూడా చలి తీవ్రత గురించి ప్రతిరోజు మీకు అందుబాటులో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మంచు తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా అయితే ముఖ్యంగా రానున్న ఎనిమిది రోజులు అయితే ఉంటుంది. ఇరవై ఐదు తర్వాత ఆల్రెడీ ఇప్పటికే చెప్పాను, ఇరవై ఐదో తారీఖు ఒక తుఫాను ఏర్పడుతుందని. దాని ప్రభావం ఏపీ వైపుగా ఉంటే మాత్రం కొంచెం చలి తీవ్రత కొంచెం తగ్గుముఖం పడుతుంది, లేదంటే కంటిన్యూ అయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక రానున్న తుఫాను గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మాత్రం ఉదయం సమయంలో చలి తీవ్రత, మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఎండల తీవ్రత ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత తుఫాన్ ప్రభావం ఏపీ వైపుగా ఉంటే వర్షాలు ఉంటాయి, లేవంటే వర్షాలు అయితే ఉండవు. Thank you అండి.